బద్వేలు కలిసిపాడు అందరికీ నమస్కారం వివేకానందరెడ్డి గారు మీకు అందరికీ బాగా పరిచయమైన మనిషి మీలో ఒక మనిషిగా అందరి ప్రేమను నోచుకున్న మనిషి వివేకానంద రెడ్డి గారికి రాజకీయాల రాజకీయంగా చాలా మందితో విద్య డిఫరెన్సెస్ ఉండొచ్చు కానీ ఏ పార్టీనైనా కానీ అందరూ ఆయనను ప్రేమించే మనిషి అటువంటి మనిషిని అంత కిరాతకంగా చంపినారు మీకందరికీ తెలుసు ఎంత కిరాతకంగా చంపారంటే అది ఊహించుకుంటేనే భయం వేస్తుంది అట్లా చేసి చంపిన చంపించిన వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఎంపీ టికెట్ ను కట్టబెడుతున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే ఇట్లా దానికి ఒప్పుకుండేవాడా సమ్మతించేవాడా వైఎస్ రాజశేఖర రెడ్డికి తమ్ముడైన వివేకానంద రెడ్డిని హత్య చేశారు దారుణంగా హత్య చేశారు ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని పక్కన పెడుతున్నారు ఇవి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకుండేవారా ఈరోజు ఈ ఘోరం నాకు జరిగింది రేపు ఇటువంటివి నీకు జరగవని ఏమైనా గ్యారంటీ ఉందా కడపలో ఫ్యాక్షన్లు ఉండకూడదు అని శ్రాయశక్తుల ప్రయత్నించారు వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఇప్పుడు అది వాళ్ళింటికే వచ్చింది వాళ్ళకే వచ్చింది ఇంతటితో ఈ హత్య అనేది అయిపోవాలి ఆగిపోవాలి పర్టికులర్ గా బద్వేల్ చూస్తే బద్వేల్ కు వివేకానంద రెడ్డి గారికి చాలా అనుబంధం ఉంది ఈ ఊర్లో రోడ్లు కానీ నీళ్ళ ప్రాబ్లమ్స్ కానీ తీర్చేదానికి దగ్గరుండి చూసుకునేవాళ్ళు వాళ్ళు మామల్లో చెరువు లేక నీళ్లు రావడానికి కూడా ఆయన కారణం మీకందరికీ తెలుసు మీ మనిషికి అన్యాయం జరిగింది మీరు ఊరుకుంటారా మీకు సమాధానం చెప్పే అవకాశం వచ్చింది అది మీరు ఓటు ద్వారా ఉపయోగించుకొని చేయవలసిన సమయం వచ్చింది వివేకానందరెడ్డి గారు షర్మ్లమని ఎంపీగా నిలబెట్టాలని చాలా ప్రయత్నం చేశారు ఆ ప్రయత్నం చేయడంలోనే ఆయన ప్రాణం పోతాదని ఎప్పుడు ఊహించునుడు ఎందుకు అంతగా తాపత్రయబడ్డాడు ఆలోచించండి ఇప్పుడు శర్మలమ్మని చూస్తే మీకు ఎవరు గుర్తొస్తారు సాక్షాత్తు వైఎస్ రెడ్డి లాగా ఉంటది అదే చిరునవ్వు అందరినీ కలుపుకొని పోతుంది ఎక్కడికి పోయినా అదే విధంగా కష్టపడి పనిచేస్తాడు ఇవన్నీ చూసి వివేకానంద రెడ్డి గారు శర్మలమ్మ మన ప్లేస్లో మన కడప జిల్లాలో ఎంపీగా ఉంటే మన ప్రజలకి చాలా అవసరం శ్రేయస్సు బాగా అవుతుంది అని చెప్పి ప్రయత్నించాడు ఆయన చెయ్యలేకపోయాడు ఇప్పుడు ఆయన కోరిక తీర్చడానికి ఇప్పుడు మీ ముందుకు వచ్చింది శర్మలమ్మ ఈరోజు మనకందరికి ఒక అవకాశం వచ్చింది మనమందరము కలిసి షర్మిలమ్మను గెలిపిద్దాం కడప జిల్లా ఎంపీగా షర్మిలమ్మని గెలిపిద్దాం మీరు వస్తారా ఈ పోరాటంలో మీరు వస్తారా ఈ రోజు ఎంపీ ఎలక్షన్ లో గారికి ఎమ్మెల్యేకి విజయజ్యోతి గారికి ఓటు వేసి గెలిపించమని ప్రాధాయపడుతున్నాను థ్యాంక్ యూ